స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. హేళన చేయువారి యెదుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. చాలామంది ప్రార్థన అవసరతల కొరకు కాల్ చేస్తూ ఉన్నారు. వారందరి కొరకు నమ్మకంగా ప్రార్థిస్తూ ఉన్నాము అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. స్నేహితులారా, జీవితంలో మన ఎదుగుదలను చూసి, మనము పొందే గొప్ప స్థాయిని చూసి సంతోషించే వాళ్ళకన్నా మరి మనలను విమర్శించుచు అసూయ, ద్వేషము, కడుపు మంటతో రగిలిపోయే వాళ్ళనే ఎక్కువగా మనము జీవితంలో ఎదుర్కొనేటటువంటి వారంగా ఉంటాం. మన కష్టకాలంలో మన పట్ల కనికరము కలిగిన వారికంటే కూడా మనం జారి పడితే నవ్వే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. కొంతమంది చూడండి, అనుదిన జీవితము అది ఏ స్థలమైన ఉద్యోగము, సమాజము చుట్టూ ఉన్న వ్యక్తులలో చాలామంది మనము ఏ తప్పిదములలో చిక్కుతామని, ఏ బలహీనతలలో పట్టుబడతామని మనల్ని బ్లేమ్ చేయడానికి రెడీగా ఉండే వ్యక్తులను మనం గమనిస్తాం. ఏ చిన్న తప్పిదము కనబడినా కూడా దాన్ని భూతద్దంలో చూపి మన పరువును, జీవితాన్ని బజార్ కిడిచి మనం లేవలేని దెబ్బ కొట్టాలని ఎదురు చూసేటటువంటి వారు మన చుట్టూ ఉన్న దినాలలో మనము ఉండినాం. అంత మాత్రమే కాదు, మనము ఏదైనా అపజయానికి లోనైతే వెక్కిరించాలని, మన జీవితంలను నవ్వుల పాలు చేయాలని ఎదురు చూసే వారే ఉన్నారు. స్నేహితుడా, ఈ దినాన నీ జీవితము, మనలో చాలామంది జీవితాలలో ఈ అనుభవాన్ని, అంటే ఎదుటి వాళ్ళు హేళన చేసే అనుభవాన్ని, ఎదుటి వాళ్ళు విమర్శించేటటువంటి అనుభవాన్ని మనము కలిగి ఉండి, మనం ఏ చిన్న తప్పిదం చేసినా బజారు కీడ్చి మనల్ని కన్నీళ్ళ పాలు చేసినటువంటి వారున్నారు. మనలో తప్పిదములను వేలెత్తి చూపి 10 మందిలో మనల్ని నవ్వుల పాలు చేసినటువంటి వారు ఉన్నారు. వారు కలుగజేసిన అవమానాలకి, వారు పెట్టినటువంటి బాధలకి, వారు మన జీవితాలను బజారు కీడ్చిన విధానాన్ని బట్టి కృంగిపోయి 10 మందిలో మన తల ఎత్తుకోలేక, బయటి ప్రపంచానికి మన ముఖాన్ని చూపించలేక కుమిలిపోతూ కుళ్ళి కృషించిపోవచ్చు ఉన్న జీవితములను కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. ఎందుకనంటే మన జీవితంలో ఏదో ఒక తప్పిదాన్ని వేలెత్తి చూపి నష్టాన్ని మనకు కలిగించాలని, కీడును మనకు కలిగించాలని ఎదురు చూసే మనుషుల మధ్య మనము బ్రతుకుతూ ఉన్నాం. మరి ఇలాంటి తరుణంలో ఆ హేళన చేసే మనుషులకు మన జీవితము చిక్కుకొని, మరి బజారు కీడ్చే వ్యక్తుల యొక్క ఆశలకు, ఆలోచనలకు మన జీవితము చిక్కుకొని మనము నవ్వుల పాలు కావాల్సిందేనా? మన పరువు బజారున పడాల్సిందేనా? దీనికొక మార్గము లేదా? ఈ అవమానాల నుండి, హేళనల నుండి, మరి దుఃఖపరిచే వ్యక్తుల నుండి మనకు విమోచించగలిగినటువంటి దారి అందుబాటులో లేదా అనే ప్రశ్న ఎదురుచూపు మన జీవితాలలో ఉండవచ్చు. స్నేహితుడా, ఈ మనుషులకు నేను దొరకొద్దని, ఈ మనుషుల ఆలోచనలకి నా జీవితము బలి కావద్దని, ఈ సమస్యలో నుండి లేక ఈ పరువు పోయిన పరిస్థితులలో నుండి, ఈ అవమానకరమైన పరిస్థితులలో నుండి నేను బయటకు రావాలని ఎన్నో నెలల నుంచి, సంవత్సరాల నుంచి ఆశతో, ఒక చిన్న నిరీక్షణతో ఈ లోకంలో నువ్వు జీవించగలుగుతూ ఉండవచ్చు. దేవా, ఈ 10 మంది ముందు నేను తల ఎత్తుకునే అవకాశాన్ని నాకు ఇవ్వండి అయ్యా. ఈ సమాజంలో తల ఎత్తుకునేటటువంటి జీవితాన్ని నాకు ఇవ్వండి అయ్యా. తల దించుకొని బ్రతుకుతూ ఉన్నానయ్యా. నా ముఖాన్ని ఇతరులకు చూపించలేక బ్రతుకుతూ ఉన్నానయ్యా. ఈ అవమానం నా జీవితం నుండి తొలగిపోదా? ఈ కన్నీరు నా జీవితం నుండి తొలగిపోదా? ఈ బలహీనతలు వేలెత్తి చూపే వ్యక్తుల యొక్క దాడిని నా నుంచి తొలగిపోదా అని వ్యధను, బాధను అనుభవించుచు ఉన్న బిడ్డడుగా నీవు ఉండవచ్చు స్నేహితుడా. ఆ సందర్భంలో దేవుడు నీకు ఇచ్చుచు ఉన్న వాగ్దానం ఏమిటంటే, నేను వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఏ మనిషి నిన్ను హేళన చేసినాడో, ఏ మనిషి నీ పరువు తీసినాడో, ఏ మనిషి నీ కుటుంబ జీవితాన్ని, నీ జీవితాన్ని బజారుకి ఈడ్చినాడో ఆ వ్యక్తి ముందే నిన్ను గొప్ప చేస్తాను. ఆ వ్యక్తి ముందే తల ఎత్తుకొని నడిచే ఆధిక్యతను, ఆ వ్యక్తి ముందే అందనంత స్థితిలో నిలువబడే ఆధిక్యతను దేవుడు నీకిస్తానని, ఆ అవమానం దూరం అవుతుందని, ఆ కన్నీరు దూరం అవుతుందని, ఆ వేదనకరమైనటువంటి స్థితి, పరువు పోయినటువంటి స్థితిలో నుండి నీకు విడుదలను అనుగ్రహిస్తానని, ఏ మనిషి నిన్ను అవమానించినాడో ఆ మనిషి ముందటే నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతానని, నీ తల ఎత్తబడుతూ ఉన్నది అని దేవుడు ఈ నిండు వాగ్దానాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు స్నేహితుడా. చదవబడిన ఈ లేఖన భాగాన్ని మోషే గారు మరణించిన తర్వాత గొప్పదైన ఈ ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి దేవుడు యెహోషువ గారిని ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, యెహోషువ గారు ఈ జనాంగాన్ని నడపగలడా అని విమర్శించేవారు, దూషించేవారు, పరువు తీసేటటువంటి వారు, దాడి చేసేటటువంటి వారు రెడీగా ఉన్నారండి, అతని వల్ల అవుతుందా అని. మరి కొంతమంది అయితే మోషేను వ్యతిరేకించినటువంటి వారు, ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకించినటువంటి వారు, ఈ యెహోషువ పిల్ల బచ్చగాడు, ఈయనతో ఈ జనాంగాన్ని నడిపించడం చేతనవుతుందా, చూద్దాంలే ఎక్కడి వరకు నడిపిస్తాడో అని హేళన చేసేటటువంటి వ్యక్తులు సిద్ధంగా ఉన్నారు.
కానీ దేవుడు నేను నిన్ను నియమించుకున్నటువంటి దేవుడను, నిన్ను బలపరిచేటటువంటి దేవుడను, మోషేకు తోడుగా ఉండినట్లు నీకు తోడుగా ఉన్నటువంటి దేవుడనని యెహోషువతో ఈ ఆదరణకరమైన మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరు నిన్ను అవమానించాలని చూస్తున్నారో, ఎవరు నిన్ను హేళన చేయాలని చూస్తూ ఉన్నారో, ఎవరు నిన్ను చేతగాని వాడిగా చూస్తూ ఉన్నారో వారందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, మోషే మాట విని ప్రజలు ఏ రీతిగా అతన్ని వెంబడించినారో, దేవుని సన్నిధి మోషేకు తోడై ఉన్నది అని వారు విశ్వసించి మోషే మాట మీద ఏ రీతిగా లక్ష్యముంచినారో యెహోషువ మాట మీద కూడా వారు లక్ష్యముంచడానికి, యెహోషువను కూడా వెంబడించడానికి మోషేకు తోడై ఉన్నటువంటి దేవుడు యెహోషువకు కూడా తోడై ఉన్నాడని వారు నమ్మునట్లు నిన్ను ఈ ప్రజల ఎదుట గొప్ప చేస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక స్నేహితులారా, మోషే యొక్క ఆలోచనలకి, పనులకి, నడిపింపుకు తోడై ఉన్నటువంటి దేవుడు ఏ హేళనకు గురి కాకుండా, అవమానానికి, తిరస్కారానికి గురి కాకుండా అదే దేవుడు యెహోషువాకి తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు. నిన్ను కూడా ఈ దినాన హేళన చేయాలని, అవమానించాలని, నీ బ్రతుకు బజారుకి ఈడవాలని, నిన్ను నవ్వుల పాలు చేయాలని ఏ గుంపు, ఏ వ్యక్తులు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి నువ్వు చిక్కుకొనకుండా, వారి తలాంపులకు నువ్వు చిక్కుకొనకుండా, నీవు వారి చేతిలో హేళనకి, అవమానానికి గురి కాకుండా ఆ యెహోషువాకి తోడై ఉన్న దేవుడు నీ జీవితంలో తోడై ఉండి అదే మనుషుల ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, ఈ జీవన ప్రయాణంలో మా మేలు కోరేటటువంటి వారికంటే మమ్మను హేళన చేసేటటువంటి వారే ఎక్కువ మంది ఉండినట్లు మేము గమనిస్తూ ఉన్నామయ్యా. వారి హేళన వలన, అవమానముల వలన, మా పరువును బజారు కీడ్చుట వలన ఎన్నో హృదయ వేదనలను, కన్నీళ్లను, అవమానములను మేము అనుభవించుచు తల ఎత్తుకోలేని స్థితిలో ఉన్నామయ్యా. ఆ రీతిగా తిరస్కరింపబడిన మా జీవితములకు ఆదరణను అనుగ్రహించుచున్న దేవుడవు, ధైర్యాన్ని అనుగ్రహించుచున్న దేవుడవు, మా జీవితములను గొప్ప చేసదనని వాగ్దానం చేసినటువంటి దేవుడవు. ఏ ఏ కుటుంబాలు ఇటువంటి నొప్పి అనుభవాన్ని కలిగి ఉన్నారయ్యా, ఏ ఏ వ్యక్తులు ఈ రీతిగా హేళన చేయబడినటువంటి స్థితిలో ఉన్నారయ్యా, ఏ ఏ వ్యక్తులు తల ఎత్తుకోలేక అవమాన భారంతో కుంగిపోతూ ఉన్నారో రక్షక, మీరు చూచుచున్నటువంటి దేవుడవు కదా, వారిని గొప్ప చేయ మొదలు పెట్టుమని. ఏ మనుషుల చేత వారు దూషింపబడినారు, ఏ మనుషుల చేత తిరస్కరింపబడినారు, ఏ మనుషుల చేత అవమానమునకు లోనైనారో వారి ఎదుటనే వారిని గొప్ప చేయండి, వారి సంతానములను గొప్ప చేయండి, వారి కుటుంబములను మీరు గొప్ప చేయమని బ్రతిమాలు కనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలలో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే, ఎవరైనా కష్టాలు, శ్రమలు, బంధకాలు, సాతాను పోరాటములు, కొరతలు, అవమానములతో ఉండినట్లయితే ఆ బిడ్డల మొరలను మీరు ఆలకించండి అయ్యా. వారి బంధకముల నుంచి విడుదలను అనుగ్రహించండి అయ్యా. వారి ప్రార్థనలకు మీరు జవాబును దయచేయండి అయ్యా. మరి ముఖ్యంగా రక్షక, ఈ దినాన నాకు జన్మదినాన్ని గుర్తు చేసుకునే అవకాశం ఇచ్చినావు తండ్రి. ఇగో భార్య భర్తలముగా మా వివాహ దినాన్ని బట్టి మీకు కృతజ్ఞతలయ్యా అని మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్న బిడ్డలలో రానున్న కాలం అంతటిలో మీ దీవెనలను అనుగ్రహించి సుదీర్ఘ ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డల ప్రయాణములను మీరు ఆశీర్వదించి సురక్షితమైన ప్రయాణాలను అనుగ్రహించి అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరిచి మీ దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.